అందరికీ నమస్కారం. Welcome to my channel. మూగ జీవులకు ఆహారం పెట్టడం వలన అప్పుల బాధ నుండి విముక్తి పొందవచ్చు. మూగ జీవాలకు ఆహారాన్ని అందించడం పుణ్యం, పాపం నుంచి విముక్తి చేస్తుందని నమ్మకం. అయితే ఎవరైనా సంతానలేమి సమస్యతో ఇబ్బంది పడుతున్నా, ఇంట్లో ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నా ఈ ఐదు జీవులకు ఆహారాన్ని అందించడం వలన సమస్యలు దూరం అవుతాయని శాస్త్రాలు పేర్కొన్నాయి. ఆ జీవులు ఏమిటో తెలుసుకుందాము. అవసరంలో ఉన్నవారికి సాయం చేయడం, ఆకలి అన్నవారికి భోజనం పెట్టడం వంటివి గృహస్థ ధర్మాలే. ఇలా అవసరం ఉన్నవారికి సాయం చేయడం అనేది మంచి కర్మ అని, ఇటువంటి కర్మలకు శుభ ఫలితాలు పొందుతారని పురాణాలు పేర్కొన్నాయి. అదేవిధంగా ఆకలి అని అడగలేని మూగజీవాలకు సేవ చేయడం, ఆహారాన్ని అందించడం కూడా పుణ్యప్రదమైన కార్యం. పిల్లలు లేని దంపతులు, డబ్బుల కోసం ఇబ్బంది పడుతున్న వారు ఏ రకమైన జీవికి ఎటువంటి ఆహారాన్ని అందిస్తే సమస్యలు తీరుతాయో తెలుసుకుందాం. హిందువులు ఆవుని గోమాత అని పిలుస్తారు. దైవంతో సమానంగా భావించి పూజిస్తారు. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటాయి. సమస్త జీవరాశికి తల్లి అని నమ్మకం. అందుకనే చాలామంది ఆవుని రోజు పూజిస్తారు. అంతేకాదు, ఎవరిని జాతకంలో గ్రహదోషాలతో ఇబ్బంది పడుతుంటే ఆవుకి ఆహారాన్ని అందిస్తే గ్రహదోషాల నుంచి విముక్తి లభిస్తుందని చెబుతారు. అంతేకాదు, సంతానం కోసం చూసే దంపతులు ఆవుకు పచ్చగడ్డి, గోధుమల పిండితో చేసిన రొట్టెలు, బెల్లం తినిపించడం వలన పిల్లలు పుడతారని పండితులు చెబుతున్నారు. ఆహారం చేపలకు సూర్యాస్తమయానికి ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత ఎవరైనా శత్రుభయంతో ఉన్న, కష్టాలతో ఇబ్బంది పడుతున్న చేపలకు ఆహారం అందించడం వలన మేలు జరుగుతుంది. అప్పులు తీరక ఇబ్బంది పడేవారు, ఆర్థిక సంక్షోభంతో తీవ్ర ఇబ్బంది పడుతున్న గోధుమ పిండితో చేసిన ఉండలు, మొక్కజొన్నతో చేసిన పాప్కార్న్ని చేపలకు ఆహారంగా అందించడం వలన ఫలితం లభిస్తుందని నమ్మకం. ఇంట్లో ఎక్వేరియం ఉంటే చేపలకు ఆహారం అందించడం మంచిది. కుక్కలను కాలభైరవుడిగా భావించి పూజిస్తారు. కుక్కలకు ఆహారాన్ని పెట్టడం వలన శనీశ్వరుడు, రాహుకేతు గ్రహదోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా శనివారం కుక్కకు ఆహారం పెట్టడం వలన శని అనుగ్రహం లభిస్తుంది. శని ప్రభావం నుంచి ఉపశమనం పొందవచ్చు. ఎవరైనా రాహు దోషంతో ఇబ్బంది పడుతుంటే చీమలకు ఆహారం పెట్టడం వలన రాహు అనుగ్రహం కలిగి కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా నల్ల చీమలకు చక్కెరని ఆహారం ఇవ్వడం వలన కోరిన కోరికలు తీరుతాయని విశ్వాసం. ఇంట్లో నల్ల చీమలు తిరగడం శుభప్రదం అని విశ్వాసం. కొన్ని రకాల పక్షులు ఇంటి ఆవరణంలో సందడి చేయడం వలన మానసికంగా ప్రశాంతంగా ఉండటమే కాదు, మంచిది కూడా. పక్షులకు నీటిని పెట్టడం, తినడానికి చిరుధాన్యం గింజలు అందించడం వలన స్టూడెంట్స్కు మేలు జరుగుతుంది. ఉద్యోగం కోసం చూసేవారికి కెరీర్కి సంబంధించిన కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. పిల్లల కోసం చూస్తున్న భార్యాభర్తలు పక్షులకు ఆహారం అందించడం ద్వారా ఫలితాలు పొందవచ్చు. ఇంటికి సమీపంలో పక్షుల కోసం నీళ్లు, ఆహారాన్ని పెట్టడం వలన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదని నమ్మకం. హిందూ ధర్మం ప్రకారం మూగజీవాలకు ఆహారం అందిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని శాస్త్రాల్లో పేర్కొన్నారు. ముఖ్యంగా ఆవు, శునకం, చేపలు, కోతి లాంటి జంతువులకు ఆహారం తినిపించడం వల్ల పుణ్యఫలాలు అందుతాయని ప్రస్తావించారు. ఏనుగు కూడా లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. కోతిని హనుమంతుడికి చిహ్నంగా భావిస్తారు. కోతికి అరటిపండ్లు అంటే అమితమైన ఇష్టం కాబట్టి ప్రతి మంగళవారం నాడు కోతులకు అరటిపండు తినిపించడం మంచిది. Thank you for watching. Please subscribe my channel.